ఇక నెక్స్ట్ ప్రోమోలో సుజాత ఇంట్లో పూలు కట్టుకుంటూ ఉండగా అంతలో వేదవతి, ప్రసాదరావు అక్కడికి వెళ్తారు. వాళ్ళిద్దరిని చూసిన సుజాత చాలా ఆశ్చర్యపోతూ కోపంగా చూస్తూ ఉండగా ఇక వేదవతి మాత్రం అమ్మవారి విగ్రహం వైపు చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది. అంతలో సుజాత ఒకరింట్లోకి వచ్చే ముందు అనుమతి తీసుకోవాలని తెలీదా అని అరుస్తూ ఉంటుంది. ఒక విషయం మాట్లాడాలని వచ్చాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ముందు బయటికి నడవండి అని సుజాత పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రసాదరావు, వేదవతి ఏం చేయలేక బయటికి వెళ్తూ ఉండగా అంతలో అవనే లోపలికి ఎదురొస్తుంది. వాళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోతూ ఉండగా నీతోనే మాట్లాడాలని వచ్చామమ్మా, నువ్వు లేవని పొమ్మన్నారు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అవని చెప్పండి ఎందుకొచ్చారు, నాతో ఏదైనా పనుందా అని అడుగుతూ ఉంటుంది. రేపు వరలక్ష్మి వ్రతం ఉంది కదా, అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకెళ్దామని వచ్చాం అని వేదవతి చెప్తూ ఉండగా మీకు గర్వం ఉన్నా అవనికి లేదు, తనది మంచి మనసు కాబట్టి ఇచ్చినా ఇచ్చేస్తుంది అని నరసింహ అంటూ ఉంటాడు. ఇక అంతలో అవని ఇవ్వను బావా అని అనటంతో ప్రసాదరావు, వేదవతి, నరసింహ, సుజాత అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? అవని కండిషన్ పెట్టనుందా? తనని శ్రీకర్ని కలిపి వరలక్ష్మి వ్రతం చేయిస్తేనే అమ్మవారి విగ్రహాన్ని ఇస్తానని వేదవతికి కండిషన్ పెట్టనుందా? వేదవతి ఒప్పుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.